ఫిబ్రవరి మూడో తారీఖున కలిగిందండి మాకు తిరువన్నమలై ప్రయాణం. అదేనండి అరుణాచలేశ్వర స్వామి ఆలయం, తమిళనాడు రాష్ట్రంలో తిరుమలై అనే ప్రదేశంలో ఉంది కదా, అక్కడికి ప్రయాణం అయ్యాం ఈరోజు నేను నా స్నేహితుడు కలిసి. Nidadavolu లో రత్నాచల్ పట్టుకుని విజయవాడ చేరుకుని అక్కడి నుంచి పుదుచ్చేరి ఎక్స్ప్రెస్ క్యాచ్ చేసి అరుణాచలం వెళ్ళాల్సి ఉందండి. ఇదిగో ఇప్పుడే విజయవాడ రీచ్ అయ్యామండి. ఎటు చూసినా జనాలతో కిటకిటలాడుతూనే ఉంది. ఎట్టకేలకు దుర్గమ్మ సన్నిధికి చేరుకున్నామండి. విజయవాడ దుర్గమ్మ తల్లి సన్నిధానికి వెళ్తాం ఈ ప్రయాణమయ్యాం నేను నా స్నేహితుడు. ఇక్కడ రోడ్డు క్రాస్ చేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి మొదలుకొంది మా ప్రయాణం. ఇక్కడ చిన్నపిల్లలు కూడా చాలా ఉత్సాహంతో కిరంతో పరిగెడుతూ దుర్గమ్మ తల్లి సన్నిధికి పరిగెడుతున్నారు. మొత్తానికి విజయవాడ దర్శనం అయితే పూర్తయిందండి. చక్కగా మంచి దర్శనం చేసుకుని గుడి సన్నిధిలో కూర్చున్నాం నేను నా స్నేహితుడు. దర్శనం అనంతరం కొండపై కింద భాగంలో ఉన్న మంచి హోటల్ చేరుకున్నాం. ఇక్కడ మంచిగా ఫుడ్ తిని మిగతా ప్రయాణం ప్రారంభించబోతున్నాం. తెల్లవారుజామున రెండు బావు వచ్చిందండి ఈ పుదుచ్చేరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. దీనికోసం మేము దగ్గర దగ్గర మూడు గంటల పైనే సమయాన్ని కేటాయించి వెయిట్ చేసాం. మొత్తానికి విల్లుపురం అయితే చేరుకున్నామండి. విల్లుపురం జంక్షన్ ఇది. ఇక్కడ నుంచి ఏదైనా వెహికల్ పట్టుకుని అరుణాచలం వెళ్ళాల్సి ఉంది. నా మిత్రులతో కలిసి ప్రయాణం చాలా చక్కగా సాగుతుంది. విల్లుపురం స్టేషన్ బయట అనమాట. విల్లుపురం దిగిన తర్వాత ఇక్కడ మనం వెహికల్ మాట్లాడుకుని అరుణాచలం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ నా మిత్రులతో కలిసి ఒక సుమో అరుణాచలం చేరుకున్నాక శివ సన్నిధిలో రూమ్స్ తీసుకున్నామండి. చాలా బాగుంటాయి రూమ్స్. ఇక్కడ రమణ మహర్షి ఆపోజిట్లో ఉంటుంది. శివ సన్నిధి ఆశ్రమంలో రూమ్ నెంబర్ వన్ ట్వంటీ సెవెన్లో దిగామండి. నేను నా స్నేహితుడు కలిపి ఒక రూమ్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి దీనికి ఎదురుగా ఉన్న రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ మెడిటేషన్స్ చేస్తే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అందరూ చెప్తున్నారు. అక్కడికి ప్రయాణం అవుతుంది. అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమానికి అయితే చేరుకున్నామండి. ఇక్కడ ఎటు చూస్తున్న ఫారినర్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ not allowed అండి. ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ హెచ్చరిస్తూనే ఉన్నారు మొబైల్స్ వద్దని. రమణ మహర్షి ఆశ్రమంలో నుండి ఫారినర్సే కాదు, మన వాళ్ళు కూడా అసలు మెడిటేషన్లో మునిగి తేలుతున్నారు అనమాట. చూడడానికి వచ్చినట్టు మాత్రమే మాట్లాడుతున్నారు. అక్కడ స్థానికులు మాత్రం అసలు ఎటువంటి శబ్దం లేకుండా ఇట్లా మెడిటేషన్ చేస్తున్నారు. ఈ ఆశ్రమం చుట్టూ రమణ మహర్షి గారి ఫొటోస్తో నిండిపోయి ఉందన్నమాట. ఇక్కడ అందరూ జ్ఞానం కోసం వస్తున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణం నెలకొంది ఇక్కడ. మెడిటేషన్ రూమ్ అండి. అసలు ఫోన్స్ అలో చేయరు. ఏదో రిస్క్ చేసి ఇలా వీడియో తీసాను. ఇక్కడంతా ఫారినర్స్ అందరూ కూర్చొని మెడిటేషన్ చేస్తున్నారు. మేము కూడా కాసేపు చేసాం ఇక్కడ మెడిటేషన్.
కొండపైన ఇంకో ఆశ్రమం ఏదో ఉందంట, అక్కడికి వెళ్ళలేదండి, ఫోటో మాత్రం తీసాం అంతే.